1వ తారీఖు నిర్వహించే గోర్ జాతి సమ్మేళన కార్యక్రమానికి నల్లగొండ జిల్లాలో ఉన్నటువంటి లంబాడి ప్రజలందరూ కూడా తరలి రావాలని చెప్పేసి పిలుపునిస్తా ఉన్నాం. మరి ఈ కార్యక్రమానికి ముఖ్యమంత్రి వర్యులు గౌరవనీయులు సీఎం రేవంత్ రెడ్డి గారు పాల్గొనడమే కాకుండా రాష్ట్రంలో లంబాడీలకు ఉన్నటువంటి హక్కులను ప్రభుత్వం నెరవేర్చే దిశగా మరి ముఖ్యమంత్రి గారికి LHPS వ్యవస్థాపక అధ్యక్షులు బెల్లయ్య నాయక్ గారి ఆధ్వర్యంలో లంబాడీల సమస్యలను మెమోరాండం ఇవ్వడం జరుగుతూ ఉంటుంది. మరి అదేవిధంగా లక్షలాది గిరిజన జనాభా ఆ సభలో పాల్గొని మరి దేశవ్యాప్తంగా భారత రాజ్యాంగంలో గోర్బోలి భాషను 8వ షెడ్యూల్లో చేర్పించే దిశగా ముఖ్యమైనటువంటి డిమాండ్ తోటి ఈ సభను తలపెట్టనున్నాము. కాబట్టి మేధావులు ప్రతి ఒక్కరు కూడా హాజరు కావాలి. ఈరోజు తండాలను గ్రామ పంచాయతీలుగా చేసిన ఘనత, ఆ ఉద్యమానికి ఊపిరి పోసినటువంటి వ్యక్తి ఎవరైనా ఉన్నారంటే అది బెల్లయ్య నాయక్ గారు. పోయిన పాలకుల మెడలు వంచి 10% రిజర్వేషన్ల అమలులో ముఖ్య పాత్ర పోషించిన వ్యక్తి ఎవరు ఉన్నారంటే అది బెల్లయ్య నాయక్ గారు. ఈరోజు అనునిత్యం లంబాడి ప్రజలపైన జరుగుతున్న అన్యాయాలపైన ఎదురుండి పోరాడి ఈ రాష్ట్రంలో లంబాడి జాతికి ఒక గౌరవప్రదమైనటువంటి స్థానం కల్పిస్తున్నటువంటి బెల్లయ్య నాయక్ గారు ఈరోజు పిలుపునిస్తా ఉన్నారు. కాబట్టి మేధావులందరూ హాజరై మన లంబాడి జాతి గళాన్ని, మన గొంతుకను ఆ సభలో వినిపించాల్సినటువంటి అవసరం ఉంది. ఎన్నో సందర్భాలలో ఎన్నో సభలు పెట్టినా అప్పటి ఉన్నటువంటి పాలకులు, ప్రభుత్వాలు ఏవి కూడా కుల సంఘాల మీటింగ్లకు హాజరు కానటువంటి పరిస్థితి. కానీ ఈరోజు కాంగ్రెస్ ప్రభుత్వం లంబాడి జాతిని గుర్తించి ఈరోజు నేరుగా రేవంత్ రెడ్డి గారే సభలో ముఖ్య అతిథిగా పాల్గొనడాన్ని మేము రేవంత్ రెడ్డి గారికి లంబాడి జాతి పక్షాన ప్రత్యేకమైనటువంటి కృతజ్ఞతలు తెలుపుతా ఉన్నాము. ఈ ప్రభుత్వం వచ్చినటువంటి నాటి నుండి ఆనాటి సేవాలాల్ పండుగ పర్వదినాన ఆ పాలకులు చేదోడు వాదోడు అయినటువంటి బడ్జెట్ను నిర్వహిస్తే కాంగ్రెస్ ప్రభుత్వం లంబాడి జాతిని గుర్తించి ఈరోజు ప్రత్యేకమైనటువంటి బడ్జెట్ను ఏర్పాటు చేయడం జరిగింది. అదేవిధంగా కేంద్రంతో కొట్లాడుతూ గిరిజన యూనివర్సిటీని ఏర్పాటు చేసేటువంటి కార్యక్రమాన్ని పూనుకుంటా ఉన్నది.
కాబట్టి యావత్ గిరిజన జాతి ఈరోజు కాంగ్రెస్ ప్రభుత్వం బాటలో నడుస్తా ఉన్నది. కాబట్టి ప్రతి ఒక్కరు జులై 1వ తారీఖు జరిగే గోర్ బంజారా ఆత్మీయ సమ్మేళనానికి హైదరాబాద్ మహానగరంలో లంబాడి జాతి పవర్ ఏంటో నిరూపించుకోవాలి. రవీంద్ర భారతిలో ప్రతి ఒక్క లంబాడి బిడ్డ హాజరు కావాలని చెప్పి ఈ సందర్భంగా తెలియజేస్తా ఉన్నాం.